ప్రభు నామమున కూడి వచ్చిన మీ అందరికీ శుభము వందనాలు తెలియజేయుచున్నాను. తెసలోనిక రెండవ పత్రిక మొదటి అధ్యాయం 9-10 వచనాలు చదువుకుందాం. తెసలోనిక రెండవ పత్రిక మొదటి అధ్యాయము 9-10 వచనాలు. ఆ దినమున తన పరిశుద్ధుల యందు మహిమపరచబడుటకును విశ్వసించిన వారందరి యందు ప్రశంసింపబడుటకును ప్రభు వచ్చినప్పుడు అట్టివారు ఆయన సముఖము నుండి ఆయన ప్రభావమందలి మహిమ నుండి పారదోలబడి నిత్య నాశనమను దండన పొందుదురు. ఏలయనగా మేము మీకు ఇచ్చిన సాక్ష్యము మీరు నమ్మితిరి. ప్రభు ఈ మాటలు దీవించి మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. 9-10 వచనాలు మనము వాక్య ధ్యానము నిమిత్తమై చదువుకొని ఉన్నాం. ఆ దినమున తన పరిశుద్ధుల యందు మహిమపరచబడుటకును, ఆ దినమున తన పరిశుద్ధుల యందు మహిమపరచబడుటకును అనే మాట వ్రాయబడి ఉంది. ఆయన మహిమపరచబడే ఒక దినము ఉంది అని, అది కూడా తన పరిశుద్ధులతో అనే ఈ మాట వ్రాయబడి ఉంది. తన పరిశుద్ధులతో అంటే పరిశుద్ధ సంఘముతో, పరిశుద్ధులైన వారితో అనే మాట మనకు అర్థమవుతూ ఉంది. ఇంకా అన్నాడు, విశ్వసించిన వారందరి యందు ప్రశంసింపబడుటకును అన్నాడు. విశ్వసించిన వారందరి యందు ప్రశంసింపబడుటకును. మూడవదిగా మనం ఆలోచన చేస్తే, ప్రభు వచ్చినప్పుడు అట్టివారు ఆయన సముఖము నుండి ఆయన ప్రభావమందలి మహిమ నుండి పారదోలబడి అని ఉంది. ప్రభు వచ్చినప్పుడు ఆయన వస్తాడు, ఆయన రాబోతున్నాడు కూడా. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచి వస్తాను అని అన్నాడు.
ఆ మాట గుర్తు పెట్టుకుందాం. ప్రభు వచ్చినప్పుడు అట్టివారు ఆయన సమ్ముఖము నుండి ఆయన ప్రభావమందలి మహిమ నుండి పారదోలబడి కొందరిని ఆయన పారదోలుతూ ఉన్నాడు. ఆయన సమ్ముఖము నుండి పారదోలబడేది ఎవరు? చేర్చబడేది ఎవరు? ఎవరిని ఆయన పారదోలుతాడు? ఎవరిని ఆయన తన మహిమలో చేర్చుకుంటాడు? తన యందు విశ్వాసం ఉంచిన వారిని తన మహిమలో చేర్చుకుంటాడు. తన యందు విశ్వాసం ఉంచని వారిని తన సమ్ముఖము నుండి వారిని పారద్రోలుతాడు. పండి, మీరెవరో నేను ఎరగను అంటాడు. ఆ సమయం రాకముందే, ఆయన నోట ఆ మాట రాకముందే మనము జాగ్రత్త పడాలి. మనము జాగ్రత్త పడాలి. ఎంతో అవివేకముగా, ఎంతో నిర్లక్ష్యంగా ఉన్నాం, పట్టి పట్టినట్టుగా ఉన్నాం. నాకెందుకులే ఈ భక్తి అనుకుంటూ ఉన్నాం. ఒక దినం రాబోతుంది, ఆయనే నీ మెడబట్టి గెంటి వేసే దినం రాబోతుంది. ఆ దినమున నిన్ను ఎవడు ఆదుకోడు, నిన్నెవడు ఆదరించడు, నిన్నెవడు దగ్గరికి తీయడు, దగ్గరికి తీయడు. నిత్య నాశనమైన దండన పొందుదురు అన్న మాట ఉంది. పారదోలబడిన వారు నిత్య నాశనమను దండన పొందుతారు. అది దండన, అది నిత్య నాశనము అని దేవుని వాక్యం చెబుతుంది. నిత్య నాశనము అనగా నిత్యము నశించిపోతారు అని, లేదా నిత్య నరకాగ్ని గుండానికి వెళ్తారు అని దీనికి అర్థంగా మనం భావించవచ్చు. ఏలయనగా మేము మీకు ఇచ్చిన సాక్ష్యం మీరు నమ్మితిరి, మేము మీకు ఇచ్చిన సాక్ష్యం నమ్మితిరి. నమ్మిన వారు ప్రభుతో, నమ్మని వారు సాతానుతో నిత్య నరకములో వారు ఉంటారనేది దేవుని వాక్యము ఈ రెండు వచనాల్లో జ్ఞాపకము చేస్తుంది. ఈ దినమందు నిత్య నాశనము దండన పొందుదురు అనే ఈ మాట మీద కొన్ని మాటలు జ్ఞాపకం చేస్తాను. మత్తయి సువార్త 10వ అధ్యాయము 28వ వచనం చదువుకుందాం. మత్తయి సువార్త 10వ అధ్యాయము 28వ వచనములో రాయబడిన మాట, మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపు వారికి భయపడకుడి గాని ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగల వానికి మిక్కిలి భయపడుడి అనే మాట వ్రాయబడి ఉంది. ఆత్మను చంపనేరక, ఆత్మను చంపే మానవుడు ఈ భూమి మీద ఇంకా పుట్టలేదు, పుట్టబోడు గుడుక. ఎందుకంటే ఆత్మకు మరణము లేదు. ఆత్మను దేహమును నరకములో బాధించేది కేవలము దేవుడు మాత్రమే. ఆత్మను దేహమును నరకములో బాధించేది మాత్రం దేవుడే. అందుకోసమే ఆత్మను చంపనేరక దేహమునే చంపు వారికి భయపడకుడి గాని ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగల వానికి మిక్కిలి భయపడండి. నశింపజేయగల వానికి మిక్కిలి భయపడండి. దేవునికి మనము మిక్కిలి భయపడేవారుగా ఉండాలి. మనుషులకు కాదు, జంతువులకు కాదు, లోకానికి కాదు, పాపానికి కాదు. దేవునికి మనము మిక్కిలి భయపడాలి. అలా భయపడినోడు మాత్రమే దేవునితో ఉంటాడు అనేది అర్థమవుతుంది. ద్వితీయోపదేశ కాండము 33వ అధ్యాయము 2వ వచనములో, ద్వితీయోపదేశ కాండము 33వ అధ్యాయము 2వ వచనములో రాయబడిన మాట, యెహోవా సీనాయి నుండి వచ్చెను, శేయీరులో నుండి వారికి ఉదయించెను, ఆయన పారాను కొండ నుండి ప్రకాశించెను, వేవేల పరిశుద్ధ సమూహముల మధ్య నుండి ఆయన వచ్చెను, ఆయన కుడిపార్శ్వమున అగ్ని జ్వాలలు మెరియుచుండెను అనే మాట మనకు కనిపిస్తూ ఉంది. ఈ ద్వితీయోపదేశ కాండము 33వ అధ్యాయం 2వ వచనంలో ఆయన రావటము అనే సంగతి ఇక్కడ కనిపిస్తూ ఉంది. దైవజనుడైనటువంటి మోషే మృతి నొందక ముందు అతడు ఇశ్రాయేలును దీవించిన విధం ఇందులో మనకు కనిపిస్తుంది. అందును బట్టి యెహోవా సీనాయి నుండి వచ్చెను అన్నాడు. యెహోవా సీనాయి నుండి వచ్చెను, శేయీరులో నుండి వారికి ఉదయించెను అన్నమాట. సీనాయి నుండి వచ్చినాడు, శేయీరులో నుండి వారికి ఉదయించినాడు. ఉదయించిన సూర్యుడు ఆయన ఉదయించాడు అనగా జన్మించాడు.
ఆయన పారాను కొండ నుండి ప్రకాశించినాడు, ఉదయించినాడు. ఉదయించిన వాడు ఏం చేస్తాడంటే ప్రకాశించినాడు. ఉదయించిన సూర్యుడు ఏం చేస్తాడు? ప్రకాశాన్ని ఇస్తాడు. ఆయన ప్రకాశించెను. వేవేల పరిశుద్ధ సమూహముల మధ్య నుండి ఆయన వచ్చెను. వేవేల పరిశుద్ధుల సమూహముల మధ్య నుండి వచ్చెను. ఆయన సముఖమందు వేవేల పరిశుద్ధులు ఉన్నారు. వేవేల దూతలు కూడా ఆయన సముఖమందు ఉన్నారు. వారి మధ్య నుండి ఆయన వచ్చాడు. ఆయన కుడిపార్శ్వమున అగ్ని జ్వాలలు మెరియుచు ఉండెను అనే మాట ఉంది. ఆయన కుడిపార్శ్వమున అగ్ని జ్వాలలు మెరియుచు ఉండెను. ఆయన పాదములు గురించి యోహాను భక్తుడు రాస్తాడు కదా, ప్రభు దినమందు నేను పరవశుడనైతిని అంటూ ప్రకటన గ్రంథంలో మనం చూస్తాం. ఆయన పాదములు, ఆయన సన్నిధి, ఆయన ఏ విధంగా ఉన్నాడో అన్నీ కూడా 8వ వచనం నుంచి మనకు కనిపిస్తాయి మొదటి అధ్యాయంలో. ఆయన ప్రకాశించినాడు, ఉదయించాడు, ప్రకాశించాడు. ఆయన కుడిపార్శ్వమున అగ్నిజ్వాలలు మెరుగుచున్నవి అనే మాట ఇందులో మనం చూస్తాం. యెషయా గ్రంథం 2వ అధ్యాయం 19వ వచనంలో, యెషయా గ్రంథం 2వ అధ్యాయం 19వ వచనంలో, యెహోవా భూమిని గజగజ వణికింప లేచునప్పుడు ఆయన భీకర సన్నిధి నుండి ఆయన ప్రభావ మహాత్యము నుండి మనుషులు కొండల గుహలలో దూరుదురు, నేల బొరియలలో దూరుదురు అనే మాట కనిపిస్తుంది. యెహోవా దినము రాబోతుంది, ఆయన రాబోతున్నాడు. కాబట్టి ఆ దినాలలో మనుషుల పరిస్థితి ఎట్లా ఉంటుందంటే చాలా ఘోరంగా ఉంటుంది, చాలా ఘోరంగా ఉంటుంది. అహంకారుల పరిస్థితి, అవునా, దేవునికి భయపడని వారి పరిస్థితి, విగ్రహాలను పూజించే వారి పరిస్థితి, దొంగల నరహంతకుల యొక్క పరిస్థితి, ఆయన దినమునకు ఆయన రాకడకు వాళ్ళు భయపడి ఎక్కడెక్కడ దూరుతారో రాయబడింది. ఈ మాట గుర్తు పెట్టుకోవాలి. యెహోవా భూమిని గజగజ వణికింప లేచునప్పుడు ఆయన భీకర సన్నిధి నుండి ఆయన ప్రభావం మహాత్మ్యము నుండి మనుషులంట కొండ గుహలలో దూరుతారంట, నేల బొరియలలో దూరుదురు అనే మాట రాయబడింది. కొండ గుహలలో దూరేటువంటి వారు, నేల బొరియలలో దూరేటువంటి వాళ్ళు, ఆయనకు భయపడేటువంటి దినము ఒక దినము వస్తుంది.
20, 21 కూడా రాయబడింది అట్నే. ఆ దినమున యెహోవా భూమిని గజగజ వణికింప లేచినప్పుడు ఆయన భీకర సన్నిధి నుండి ఆయన ప్రభావ మహాత్యము నుండి కొండల గుహలలోను బండ బీటులలోను దూరవలనన్న ఆశతో నరులు తాము పూజించుటకై చేయించుకుని వెండి విగ్రహములను సువర్ణ విగ్రహములను ఎలుకలకును గబ్బిలములకును పారవేయుదురు, పారవేయుదురు అన్నమాట. ఆ దినమందు ఈ వెండి విగ్రహాలు కానీ, మట్టి విగ్రహాలు కానీ, చెక్క విగ్రహాలు కానీ ఇవేవి కూడా వాళ్ళను ఆదుకోలేవు, వారిని ఆదరించలేవు. వారిని పారేస్తారంట, ఎలకలకు పారేస్తారంట, గబ్బిలాలకు పారేస్తారంట వాటిని. అవేం చేస్తాయి? ఎలకలు ఏం చేస్తాయి? గబ్బిలాలు ఏం చేస్తాయి? భయంకరమైన దినము రాబోతుంది. అది నిత్యనాశన దండనమగు దినము అనేది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. పౌలు రాస్తూ ఇట్లా అన్నాడు, ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం 19వ వచనంలో, ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయము 19వ వచనం మనం చూడగా దేవుని వాక్యం అలా ఇలా జ్ఞాపకం చేస్తుంది. నాశనమే వారి అంతం, వారి కడిపే వారి దేవుడు, వారు తాము సిగ్గుపడవలసిన సంగతుల యందు అతిశయపడుచున్నారు, భూ సంబంధమైన వాటి యందే మనస్సు ఉంచుచున్నారు అనే మాట రాయబడి ఉంది. ప్రియమైన సోదరి సోదరులారా, గమనించండి మాటలు. ఈ మాటలు వింటున్నప్పుడు భయమేస్తూ ఉంది. నాశనమే వారి అంతం అంట. నాశనమే వారి అంతం. ఎవరి అంతం? క్రీస్తు శిలువకు శత్రులైన వారి అంతం, దేవునికి విరుద్ధంగా బతికే వారి అంతం. నాశనమే వారి అంతం, వారి కడిపే వారి దేవుడు, వారి కడిపే వారి దేవుడు. కడుపు కోసం బతికే వాళ్ళు ఉన్నారు, దేవుని కోసం బతికే వారు లేరు. ఎప్పుడు చూసినా ఏం తిందాము, ఏమి తాగుదాము, ఏం ధరించుకుందాం, అవునా? ఏమి తిందాము, ఏమి త్రాగుదాం, ఏం ధరించుకుందాం, ఇదే కానీ దేవుణ్ణి ఆరాధించుదాం, దేవుణ్ణి సన్నిధికి వెళ్దాం, దేవుని మందిరంలో కనిపించుదాం, ప్రభుకు స్తోత్రం చెల్లించుదాం అనే ఆలోచన ఎవరి గుడిక కనిపించటం లేదు. ఎందుకంటే వారి కడిపే వారి దేవుడు అయింది. ఎప్పుడు కడుపు కోసమే తిప్పలు పడేవాళ్ళు.
ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలుసు అని వాక్యం చెప్తున్నా కానీ ఆదివారం ఆరాధన సైతం ఎగ్గొట్టి పనికి వెళ్ళేవారు ఉన్నారు. ఆదివారం ఆరాధన సైతం ఎగ్గొట్టి ఇంటికాడ ఉండే వాళ్ళు ఉన్నారు. ఆదివారం ఆరాధన సైతం ఎగ్గొట్టి ఫంక్షన్లకు, పెళ్లిళ్ళకు వెళ్ళే వాళ్ళు ఉన్నారు. నాశనమే వారి అంతం, వారి కడుపే వారి దేవుడు. వారు తాము సిగ్గుపడవలసిన సంగతుల యందు అతిశయపడుతున్నారంట. సిగ్గుపడాల్సిన దానికి బదులుగా ఏం చేస్తున్నారు? అతిశయపడుతున్నారు, అతిశయపడుతున్నారు. భూ సంబంధమైన వాటి మీదనే వీళ్ళు మనసు ఉంచుతున్నారు, కానీ పర సంబంధమైన వాటి మీద మనస్సు లేదు వీళ్ళకు. వీరిని బాగు చేయడం ఎవరి వల్ల కాదు. వీరిని బాగు చేయడం ఎవరి వల్ల కాదు. పేతురు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయము 7వ వచనం. పేతురు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయము 7వ వచనములో, అయితే ఇప్పుడున్న ఆకాశమును భూమియు భక్తిహీనుల తీర్పును నాశనమును జరుగు దినము వరకు అగ్ని కొరకు నిలువ చేయబడినదై అదే వాక్యం వలన భద్రము చేయబడి ఉన్నది అని వాక్యం చెబుతూ ఉంది. ప్రియమైన సోదరి సోదరులారా, ప్రభుదినం గురించి మాట్లాడుతూ పేతురు సంగతి జ్ఞాపకం చేశాడు. ఇప్పుడున్న ఆకాశం, భూమి భక్తిహీనుల తీర్పును నాశనమును జరుగు దినం వరకు అగ్ని కొరకు నిల్వ చేయబడింది. అగ్ని కొరకు నిల్వ చేయబడిందంట. అప్పుడున్న ఆలోకం నీటి ద్వారా దేవుడు నాశనం చేస్తే, ఇప్పుడున్న ఈ ఆకాశం, ఈ భూమి అగ్ని కోసమై నిల్వ చేయబడింది. అదే వాక్యం వలన భద్రము చేయబడింది. ఇప్పుడున్న ఆకాశం, ఇప్పుడున్న భూమి దేవుడు అగ్ని చేత కాల్చి వేస్తాడంట. ఈ భూమి మీద అగ్ని కురబోతుంది. ఈ భూమి మీద ఉన్న ప్రజలు చనిపోతారు, అగ్నికి ఆహుతి అవుతారు, మంటల్లో అలమటించిపోతారు. చెప్తే వినటం లేదు, గ్రహించటం లేదు. నాకు కాదులే అనుకుంటున్నారు, నాకెందుకులే అనుకుంటున్నారు. ఈ భక్తి ఒక దినమందు తప్పించుకోవడానికి ఏమాత్రం వీలు లేదు, తప్పించుకోలేము అనేది దేవుని వాక్యము మనకు చెప్తూ ఉంది. అందును బట్టి జాగ్రత్త. నిత్య నాశనమను దండన వీళ్ళు పొందుతారు, వీళ్ళు పొందుతారు. ఆ దండన పొందకుండా ఉండాలంటే ఈ దినమందే ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి పాపక్షమాపణ పొంది మారు మనసు పొందాలని దేవుని వాక్యం మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. ఆ విధంగా మారు మనసు పొంది ప్రభుని విశ్వసించి భక్తి జీవితంలో బలపడదాం. అట్టి కృప దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల యేసయ్య, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. ఈ దినమందు మీరు అందించిన ఈ మాటలు దీవించి ఆశీర్వదించండి. విన్నవారు హృదయాల కార్యం జరిగించి ప్రతిఫలం దయచేసి కాపాడి సహాయం చేయండి. మీ రాకడకు మమ్మల్ని అందరినీ సిద్ధపాటు చేయమని ఎంతో భయముతో, వణుకుతో, వినయముతో, విధేయతతో జీవించే కృప అనుగ్రహించి దర్శించుమని మీకు అప్పగించుకుంటూ మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరమందున్న తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.